హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే కొన్ని చిట్కాలతో అయితే మన ఇంట్లో హోమ్ మేడ్గా చేసుకునే చిట్కాలతో అయితే నేనైతే ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనము చాలామంది అయితే దగ్గుతోటి అయితే చాలా బాధపడుతారు. ఒక్కొక్కసారి అయితే కడుపు నొప్పి లేచి చాలా తట్టుకునేంత కడుపు నొప్పి లేస్తుంటుంది అనమాట. అంతగానో దగ్గుతుంటారు. అలాంటి చిన్న చిట్కా అనమాట. ఇప్పుడు మనం అల్లం ముక్క చిన్నగా తీసుకొని దాన్ని మంచి క్లీన్ చేసుకొని పైన స్కిన్ పొట్టు తీసేసి మనం జస్ట్ ఇట్లా లైట్గా కాల్చుకొని మనం దవడ కింద పెట్టుకున్నట్లయితే ఆ రసం దవడ కింద పెట్టుకొని దాంట్లో వచ్చిన రసం అంతా మింగుతూ ఉన్నట్లయితే మనకైతే దగ్గర నుంచి అయితే రిలీఫ్ అయితే ఉంటుంది. చాలా బెనిఫిట్ ఉంటుంది అల్లం వలనైతే, చాలా బాగుంటుంది అల్లము. అల్లం ఇట్లా ఎంత బాగుంటుందో అల్లం కూడా ఈ రసం మింగడం వల్ల మనమైతే దగ్గు నుంచి అయితే ఉపశమనం అయితే పొందొచ్చు. నెక్స్ట్ అయితే కొంతమందికి అయితే బెల్లి ఫ్యాట్ అంటే పొట్టనైతే చాలా ఉంటుంది కదా, అలాంటి వారికి అయితే జస్ట్ చిన్న చిట్కా అనమాట. డైలీ మనమైతే వెల్లుల్లిలో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. అది ఇప్పుడు మనము బెల్లి ఫ్యాట్ తగ్గాలంటే డైలీ పచ్చివి తిన్నా ప్రాబ్లమే లేదు, కానీ పచ్చివి తినలేరు ఘాటుగా ఉంటాయి కాబట్టి జస్ట్ లైట్గా వేడి చేసుకొని అవి వేడి పడిగడుపున మనం రెండు తిన్నట్లయితే మనము చాలా రోజులు తిన్నట్లయితే మన బెల్లి ఫ్యాట్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. నేనైతే డైలీ తింటాను. నెక్స్ట్ అయితే మన సింక్ అయితే ఇట్లా ఒక్కొక్కసారి అది ఫిష్ ఇట్లా వండినప్పుడు, ఎగ్గు వండినప్పుడు అండ్ చికెన్ ఇట్లా వండినప్పుడు కౌసు వాసన వస్తుంటుంది కదా, అలాంటి వాసన రాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే మనమైతే ఇట్లా మంచిగా నీట్గానైతే డైలీ క్లీనింగ్ చేసుకుంటాం కదా, అట్లా ఇట్లా నాన్ వెజ్ వండిన టైంలో అయితే ఇంకా ఎక్కువ క్లీనింగ్ చేయాల్సి వస్తుంటుంది. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే క్లీనింగ్ అయితే మంచిగా చేసుకున్న తర్వాత మంచిగా క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. అయితే డైలీ చేస్తాను అనమాట నీట్గానే. అదైతే ఏమి స్మెల్ అయితే రాదు, నీట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది. ఇట్లయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఇప్పుడు మనము బొద్దింకలు బ్యాడ్ స్మెల్ రాకుండా మనమైతే కొన్ని దీనికైతే అట్లా నైట్ పూట వేసి ఉంచినట్లయితే మనము మంచిగా స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు మన పసుపు అండ్ ఉప్పు, డెటాల్ ఇవన్నీ వేసుకొని మనం మంచి రుద్ది పెట్టినట్లయితే పసుపు ఉప్పు పసుపు వల్ల యాంటీబయాటిక్ కాబట్టి బొద్దింకలు ఇట్లా ఎలాంటివి రావన్నమాట. ఇంకా డెటాల్ కూడా వేసుకోవడం వల్ల స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. మనకైతే కౌసు వాసన నాన్ వెజ్ వండిన స్మెల్ అయితే రాదు, మంచిగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే మనము లెమన్స్ కట్ చేసుకొని ఇప్పుడైతే ఇట్లా లెమన్స్ 2 పార్ట్స్ ఇలా కట్ చేసుకోవచ్చు. మనము అడ్డం కట్ చేస్తే రసం తక్కువ వస్తుంది అనమాట. అట్లా నిలువుగా కట్ చేయడం వల్ల రసం మనకు ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ అంటే ఇది ఉపశమనం, ఇది కూడా సర్ది బాగా సర్ది అయిన వాళ్ళకైతే ఇగో ఇది మిరియాల నుంచి వచ్చే పొగ పీల్చడం వల్ల మనకైతే ఉపశమనం అయితే సర్ది నుంచి ముక్కుల నుంచి పోవడం వల్ల మనకైతే బ్రీతింగ్ ప్రాబ్లం అయితే తగ్గుతుంది అనమాట. ఈ చిట్కా బాగుంటుంది.
ఆన్ చేసిన.
నెక్స్ట్ శారీస్ అయితే మనం ఇట్లా హ్యాంగర్కి ఇట్లా వేస్తాం కదా, డైరెక్ట్ ఇట్లా వేయడం వల్ల మనకైతే చీరలు ఊడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఇట్లా అంటాం పడిపోతాయి అనమాట. ఇట్లా ఇట్లా పడిపోవడం వల్ల మనకి ఇట్లా కాదు, మనం నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పినట్టు విధంగా వేసుకున్నట్లే మనం ఎంత ఊపినా కానీ హ్యాంగర్ చేసినట్లయితే మనకైతే ఎలాంటిది ఊడిపోవు అనమాట. ఫస్ట్ ఇట్లా మనం ఇప్పుడు బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు అదే అప్పుడు ఇట్లా మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ సింగిల్ వేసుకున్న తర్వాత ఇట్లా వేసుకున్నట్లయితే మనకి శారీస్ అయితే ఎంత స్టిఫ్గా ఉండిపోతాయి. నెక్స్ట్ అయితే లెమన్ ఒక పాట్ తీసుకొని మనము ఇప్పుడైతే లెమన్ పిండుకొని ఒక బౌల్లో ఇప్పుడు మనమైతే పూర్తిగా ఒకటైనా తీసుకోవచ్చు, రెండు అయినా తీసుకో, ఒక నిమ్మకాయ మొత్తం అయినా హాఫ్ అయినా తీసుకొని మంచిగా ఇందులోనైతే ఇప్పుడు మనము ఉప్పు వేసుకొని నెక్స్ట్ అయితే పసుపు, ఉప్పు, పసుపు అండ్ మనం ఏదైతే సోపు వాడతామో లిక్విడ్ ఉంటే లిక్విడ్ అండ్ సోప్ అని అయితే విమ్ సోప్ అయితే వాడతాం. అది మనం అంతా పోసుకొని డెటాల్ వేసుకోవాలి. ఇంకా ఈ డెటాల్ వేసుకొని మంచి ఇదైతే మనకైతే సో లిక్విడ్ అయితే రెడీ అయినట్టే బాసనలు తోముకోవడానికి అయితే. ఇలా మనం అప్పుడప్పుడు వీక్లీ వన్ టైమ్స్ అయినా మంత్లీ వన్ టైమ్స్ అయినా ఇట్లా తోమినట్లయితే నిజంగా బాసనలు అయితే తల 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 మెరిసిపోయినాయి అనమాట. నిజంగా నేను చూసిన ప్రత్యేకంగా చూడండి ఎంత బాగున్నాయో, చాలా మెరిసిపోతున్నాయి. మన షైనింగ్ అయితే చాలా వచ్చిందనమాట. అలా మనం అప్పుడప్పుడు చేసుకున్నట్లయితే మన బాసనలు అయితే తల తల మెరిసిపోతాయి అనమాట. ఫెస్టివల్స్ అప్పుడు ఇట్లా అందులో ఏం లేదు, సాల్ట్, పసుపు, నిమ్మకాయ, డెటాల్ వేసినట్లయితే మస్తు ఎంత మెరుస్తున్నాయి చూడండి. అది దాన్ని ఇప్పుడు మనం దీంట్లో కూడా వేసుకొని మంచి క్లీన్ అయితే చేసుకోవచ్చు. చాలా మాదైతే సింకు చూడండి ఎట్లా మెరిసిపోతుందో. ఇంతకుముందు క్లీన్ చేశాను కదా అట్లా అనమాట. ఇప్పుడు మిగిలింది అయితే మనం ఇట్లా స్టోర్ చేసుకుంటే మనము ఇట్లా డబ్బాలో పోసి పెట్టుకున్నట్లయితే మనం అది గ్యాస్ తుడుచుకోవడానికి, గ్యాస్ బండ తుడుచుకోవడానికి దోమలు గిట్ల ఎలాంటివైనా రావన్నమాట. చాలా బాగుంటుంది. అయితే ఇట్లనైతే పోసి అయితే వాడుకుంటున్నాను అనమాట. అట్లా ఓపెన్ చేసి మన గ్యాస్ పైన కూడా తుడుచుకోవచ్చు, చాలా బాగుంటుంది. బాసనలు మాత్రం నిజంగా తెల్లగా మెరిసిపోతున్నాయి అనమాట. సింకు చూడండి మీరే ఎంత తెల్లగా మెరిసిపోతుందో. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనము మోకాళ్ళు, మోచేతులు, ఎల్బో సైడ్స్లల్లో ఇవి నల్లగా అవుతుంటాయి కదా, చిన్నపిల్లల కంటే పెద్దవాళ్ళకైతే మొత్తం ఇట్లా ట్యాన్ అయిపోతుంటాయి కదా, అలాంటి వాళ్ళకైతే చిన్న చిట్కా అనమాట. బేకింగ్ సోడా అండ్ నెక్స్ట్ ఇది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా నల్లగా ఉన్న ప్లేస్లలో డైలీ పెట్టినట్లు ఒక రోజు రెండు రోజులు పెడితే అవి అయితే ట్యాన్ అయితే పోదు. డైలీ పెట్టుకున్నట్లయితే మనమైతే ట్యాన్ రూమ్ అయితే అవుతుంది అనమాట. మా పాపకైతే నేను పెట్టి చూస్తున్నా, మా పాప లైట్గానే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.